మీ పేరండి?
శ్రీనివాస్ మా పేరు.
మీరు ఏ వాహనం నడుపుతున్నారు? ఎన్నేళ్ళ నుంచి నడుపుతున్నారు?
10 ఏళ్ళ నుంచి నడుపుతున్నాం.
అంటే మామూలుగా ఈ నిన్న మొన్న జరిగిన ఈ హిట్ అండ్ రన్ సంబంధించి దాని గురించి కావచ్చు, ఇంకా గవర్నమెంటు ఇట్లా ప్రైవేట్ డ్రైవర్స్కి సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది? మామూలుగా మీ దైనందిన జీవితం ఎలా ఉంటుంది?
మరి ఇంతగానము 7 లక్షల రూపాయలు కట్టాలంటే కట్టలేరు. మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం పోయేటప్పుడు వాళ్ళు సరిగ్గా రాకుండా మనం సరిగ్గా నడిపించకుండా కానీ వేరే యాక్సిడెంట్ అయితే మనం చేయలేము కదా. మనం పిల్లల పెళ్ళాం పిల్లలు వాళ్ళ ప్రాబ్లం అవుతుంటుంది, మన ప్రాబ్లం అవుతుంటుంది. వాళ్ళు చేసినా కానీ వాళ్ళు బాగుపడలేదు. దీనికి ఇంతగానం పెట్టేస్తే నువ్వు పోయి జైల్లో పోయి 10 సంవత్సరాలు అక్కడే ఉంటే 10 సంవత్సరాల నుంచి ఇవి కట్టకుండా ఉండింటే నువ్వు బండి అమ్ముకోవాలి, పిల్లలు అమ్ముకొని పిల్లలు అంటే రోడ్డు మీదకి రావాలి. రోడ్డు మీదకి ఉంటే ఇవి ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇప్పటికే పెరిగిపోయినాయి. ఇన్సూరెన్స్లు కూడా తక్కువ చేసేయాలి, ఇన్సూరెన్స్ కూడా లేవు. దీనికోసం కూడా ఇవి కూడా చేసుకోవాల్సి పడుతుంది. మళ్ళీ ఓలో ఊబర్ కూడా ఉన్నాయి. ఆ ఓలో ఊబర్లు ఎంత వస్తున్నాయి? ఇక్కడ నుంచి పోతే నీ సికింద్రాబాద్ పోతే 250 రూపాయలు 300 పడుతుంది. 250 రూపాయలు 300లలో దానికి ఎంత వానికి కమిషన్ 100కి 10 రూపాయలు కమిషన్ ఇస్తుంది. వానికి 100కి 10 రూపాయలు ఇస్తే మాకేముంటుంది? ఇక్కడ అడ్డ మీద కూర్చున్నాం అనుకో, దానికి వచ్చే గిరాకీ మేము 500 మాట్లాడుకునే దానికి 200లో మనకి 220 రూపాయలు 30 రూపాయలు వాడికే కమిషన్ పోతే మేము ఏం తీసుకుంటాము? మాకేం బతకాలి, మా పిల్లలు ఏం బతకాలి, ఎట్లుంటారు, ఏం సంగతి అది అని మేము దాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మామూలుగా అడ్డా ఇప్పుడు మీరు ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుని ఒక అడ్డా ఏర్పాటు చేసుకోరు కదా, ఇప్పటిదాకా వరకు మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే మీకు కావాల్సిన అవసరాలు కానీ ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి, గత ప్రభుత్వమైనా కావచ్చు ఈ ప్రభుత్వం అయినా కావచ్చు, తెలంగాణలో ఏర్పడక ముందు మీరు 20 ఏళ్ళ ఫీల్డ్ అంటున్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి చూసింటారు మీరు, అంటే అప్పటి నుంచి కానీ మీరు ఎప్పుడైనా డిమాండ్లు పెడితే నెరవేర్చిన ప్రభుత్వాలు ఏమైనా ఉన్నాయా?
అడ్డా ఉంది. ఏం డిమాండ్లు పెంచినా కానీ నెరవేర్చలేదు. మా ఇన్సూరెన్స్ కనీసము ఒక బండికి తీసుకుంటే చిన్న బండి 4 వీలర్ తీసుకుంటే 20,000 కట్టాలంటే సంవత్సరానికి ఎంత అవుతుంది? ఒక నెలకు దానికి ఫిట్నెస్ కావాలి, ఇన్సూరెన్స్ కావాలి, ట్యాక్స్ రోడ్డు కావాలి, పొల్యూషన్ కావాలి, వాని డ్రైవర్ ఏముంటుంది, ఏం మిగులుతుంది, ఎంత సంపాదించుకుంటాడు, వాడు ఎంత ఉంటుంది, దాని పెళ్ళాం పిల్లలు ఎలా బతుకుతారు, ఏం చేస్తారు, అలా అని ఇంత ఇన్సూరెన్స్ పెంచితే బాగుండదు. నువ్వు చేసినా కానీ అది 7 లక్షలు 8 లక్షలు నువ్వు పెట్టి వాడు ఏదో యాక్సిడెంట్ అయిందని రోడ్డు మీద వెళ్ళిపోయి మనం చూసుకుంటూ పోతాం. వాడు అయినా కానీ ఎలా వచ్చి తగిలినా వాడు తగిలినా మనదే తప్పు, మనం పోయి తగిలినా కానీ మనదే తప్పు అయిపోతుంది. అది తీసుకుపోయి నువ్వు అక్కడ పోయి జైల్లో వేసేస్తా 10 సంవత్సరాలు, దానికి 7 లక్షలు నా 7 లక్షల దాకా నువ్వు అమౌంట్ పెట్టి నువ్వు అక్కడే ఉండి నువ్వు చేసేస్తా అది చేస్తానంటే కాదు కదా. ఇవన్నీ చేస్తే మంచిగా ఉన్న వాళ్ళు కూడా బతకలేరు కదా అనేది మనం రోడ్డు మీద తిరిగే వాళ్ళం కాబట్టి అది చూసి గవర్నమెంట్ కూడా చూసి చెప్పాలి, అది చేయాల్సి వస్తుంది అని చెప్తున్నాం.